Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
తాగడానికి డబ్బులు ఇవ్వలేదని భార్యను అత్యంత దారుణంగా మిక్సీ వైరు మెడకు చుట్టి ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు ఓ భర్త. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు దుర్గాన వీధిలో రాయల రామకృష్ణ 42 సంవత్సరాలు, అలాగనే త్రివేణి 37 సంవత్సరాలు ఉన్నటువంటి మహిళ, ఇద్దరు భార్యాభర్తలు. వీరు అదే వీధిలో ఉంటున్నారు. వీరిద్దరికీ కూడా ఇద్దరు మగ పిల్లలు. ఒక పెద్ద అబ్బాయి కాకినాడలో పనిచేస్తుంటే రెండో అబ్బాయి 7th class చదువుతున్నాడు. అయితే రెగ్యులర్గా మద్యం సేవించి వస్తున్నటువంటి భర్త అనేక రకాలుగా ఆమెను వేధింపులకు గురి చేస్తున్నాడు. ఈ క్రమంలోనే అప్పటికే మద్యం మత్తులో ఉన్నటువంటి ఆ వ్యక్తి ఇంకా నాకు డబ్బులు కావాలి, ఇంకా నేను తాగాలి అని చెప్పి ఆమెను వేధించాడు. సో ఆమె నా దగ్గర డబ్బులు లేవు, ఎక్కడొస్తే ఇప్పటికే తాగేసి ఉన్నావు కదా అని వారించింది. ఇద్దరి మధ్య ఘర్షణ కాస్త అతను దగ్గరలో ఉన్నటువంటి కొట్టడమే కాకుండా ఆమెను బాగా కొట్టాడు. ఆ తర్వాత అక్కడ తనకి అందిన పరిస్థితిలో ఉన్నటువంటి ఒక మిక్సీ వైరు తీసి ఆమె మెడకు గట్టిగా చుట్టేసి ఊపిరి ఆడకుండా చేసి హత్య చేశాడు. సో అంతలోనే ఆ రెండో కొడుకు 7th class చదువుతున్నటువంటి అబ్బాయి అక్కడ స్థానికంగా వాళ్ళ వీధిలో ఉన్నటువంటి వినాయక మండపం దగ్గర అప్పటి వరకు ఉండి అప్పుడే ఇంటికి వచ్చాడు. నాన్న అమ్మ ఏంటి అలా పడిపోయింది, ఏమైంది అని అడిగితే మీ అమ్మకి గుండెపోటు వచ్చి చచ్చిపోయింది అని చెప్పాడు. కానీ ఆమె మెడ పైన ఉన్నటువంటి గాయాలు, ఆ వైరు, ఆ పరిస్థితులు చూసి అబ్బాయికి అనుమానం వచ్చి పెద్దగా అరవటంతో స్థానికంగా ఉన్నటువంటి చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి అతన్ని నిలదీసేటప్పటికి ఏం చేసావు నీ భార్యని, ఎందుకు అలా పడిపోయింది, ఏం చేస్తున్నావు, ఎందుకు చంపేశావు అని వాళ్ళు నిలదీసేటప్పటికి ఒప్పుకున్నాడు. మిక్సీ వైర్ తీసి నేను ఇలాగా మెడకు చుట్టేసి ఊపిరి ఆడకుండా చేసి చంపేశానని ఒప్పుకోవడంతో వీళ్ళందరూ కలిసి తను ఏదైనా చేస్తారు అని చెప్పి అక్కడి నుంచి పరారైపోయాడు. ఈ చిన్న కొడుకు అన్నయ్యకి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఆ అబ్బాయి కాకినాడ నుంచి చేరుకొని పోలీసులకైతే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒకటి, ఇప్పటికే మద్యానికి బానిస అయినటువంటి తండ్రి పెడుతున్నటువంటి బాధలు, ఇబ్బందులు, బాధ్యత లేనటువంటి తత్వం వల్ల ఇప్పటికే నరకం అనుభవిస్తున్నటువంటి ఆ కుటుంబం ఇప్పుడు ఇద్దరు మగపిల్లలు కూడా తల్లి లేకుండా అయిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. క్షణికావేశంలో విచక్షణ కోల్పోయి వీళ్ళు వ్యవహరిస్తున్న తీరు వల్ల అనేక ప్రాణాలు పోతున్నాయి. మద్యం మత్తులో జరుగుతున్న అనర్థాలు అన్నీ ఇన్ని కావు. రెగ్యులర్ గా మనం చూస్తూనే ఉన్నాం, సెల్ఫ్ యాక్సిడెంట్లు అవుతున్నాయి. తాగి మధ్య వాహనాలు నడుపుతూ ఉంటూ వాళ్ళు ప్రమాదానికి గురవుతున్నారు. ఎదురుగా వస్తున్న వాహనాలకి కూడా ప్రమాదానికి కారణం అవుతున్నారు. ఎంతో మంది ప్రాణాలు పోవడానికి కూడా కారణమవుతున్నటువంటి పరిస్థితి డ్రంక్ అండ్ డ్రైవ్. అలాగే ఇంకొక కుటుంబ వ్యవస్థ వరకు వస్తే గనక మద్యానికి బానిస అవుతున్నటువంటి వారి వల్ల కుటుంబాలు చిన్న భిన్నమైపోతున్నాయి, బాధ్యతలు మర్చిపోతున్నారు. ఎంత కష్టపడినా తెచ్చిన డబ్బంతా కూడా మద్యానికే తగలబెట్టడం వల్ల ఆ భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, ఎంత వేదన అనుభవిస్తున్నారో కూడా మనం రెగ్యులర్ గా చూస్తూనే ఉన్నాం. ఒకప్పుడు సినిమాల్లో ఇలాంటి కష్టాలు చూసేవాళ్ళం, కానీ ఇప్పుడు నిజ జీవితంలో కూడా చాలా వరకు ఎంతో మంది గుట్టు చప్పుడు కాకుండా కాపురాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ కూడా భార్యాభర్తలు ఇద్దరి మధ్య తరచుగా ఇదే విషయమై గొడవలు జరుగుతున్నా కూడా పిల్లలు ఉన్నారు, బాధ్యతగా ఉండాలి, తాగు కానీ ఎక్కువగా తాగొద్దు, నీ ఆరోగ్యం పాడవుతుంది, కుటుంబ పరిస్థితి కూడా బాగలేదు, ఆర్థికంగా మనం చితికిపోతున్నామని చెప్పినప్పటికీ కూడా వినిపించుకోకుండా అప్పటికే తాగి రావటం, ఇంకా తాగడానికి డబ్బులు అడుగుతూ భార్యల్ని పిల్లల్ని వేధిస్తున్న భర్తల్ని మనం చాలానే చూస్తున్నాం. సో ఈ ఘటనతో ఆమె అయితే మృతి చెందింది. ప్రస్తుతం అతను పరారీలో ఉన్నాడు. సో మద్యమత్తులో ఉన్నాడు కాబట్టి ఇప్పటికే పోలీసులకు అతను చిక్కి కూడా ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళు అంత దూరం వెళ్ళే పరిస్థితులు కూడా ఉండవు. బట్ ఇప్పుడు తల్లిని కోల్పోయినటువంటి ఆ తండ్రే తల్లిని హత్య చేశాడు అని తెలిసినాక పిల్లల్లో ఉన్నటువంటి బాధ ఒకటైతే, తల్లిని కోల్పోయినటువంటి బాధలు ఆ ఇద్దరు పిల్లల్ని ఓదార్చడం కూడా ఎవరి తరం కావటం లేదు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.